ఖమ్మం జిల్లా కల్లూరులో ఇటీవల కోవిడ్ బారి నుండి కోలుకున్న మోటమర్రి వేణును ఖమ్మం జిల్లా ఎంపీ నామా నాగేశ్వరరావు స్వయంగా ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల యోగక్షేమాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మోటమర్రి వేణు కుటుంబ సభ్యులు ఎంపీ చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం బొప్పెల రామారావు తండ్రి అనారోగ్యంతో మరణించడంతో కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లక్కినేని రఘు, పసుమతి చంద్రరావు, పాలేపు రామారావు తదితరులు పాల్గొన్నారు.
కాపీ తీసుకున్నాను. ఏడుస్తా ఉన్నాను. మాకు అప్పుడు బాగా ఎమ్మెల్యే గారు పరిచయం ఉంది. ఎమ్మెల్యే గారికి చెప్పాము, సార్ ట్రై చేస్తూ ఉన్నారు. ఇంతలోకి కాటేపల్లి కిరణ్ ద్వారా కిరణ్ ఎంపీ నామా నాగేశ్వరరావు గారికి ఫోన్ చేసి, ఇలా మా వదిన హాస్పిటల్లో బాగా ఏడుస్తుంది సార్, మీరు హెల్ప్ చేయాలి అని చెప్తే సారు నా నెంబర్ తీసుకొని నాకు సార్ కాల్ చేశారు. నేనే ఆశ్చర్యపోయాను అనమాట. చేసిన క్షణం నాకు వాస్తవంగా మా నాన్నగారు చనిపోయారు. తను ఓదార్పిచ్చిన ఓదార్పు నాకు మా కన్న తండ్రి ఓదార్పిచ్చినట్టే అనిపించింది. సారు నాకు ప్రతి నిమిషం కూడా చాలా ఇదిగా చెప్పారు. అమ్మ ఇంజక్షన్స్కి వస్తావా తల్లి అంటేను నాకు హైదరాబాద్ అసలు తెలియదు సార్, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, నాకు మీరే హెల్ప్ చేయాలి, మీకు దండం పెడతా సార్ అని అంటే, నువ్వు ఏడో మాకమ్మ, నేను మీకు తప్పకుండా హెల్ప్ చేస్తానని వాళ్ళ పిఏ గారికి ఇచ్చి ఇంజక్షన్స్ నా దగ్గరికి రెండు రోజులు సార్ వాళ్ళు డాక్టర్స్ ఎన్ని రోజులు అడిగితే అన్ని రోజులు నాకు ఇంజక్షన్స్ పంపించారు. ప్రతి నిమిషం వాళ్ళు డాక్టర్స్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, నాకు సరిగ్గా అర్థమయ్యేది కాదు. నేను సార్కి ఫోన్ చేసి, సార్ నాకు ఏమీ చెప్పట్లేదు వాళ్ళు, మీరు కనుక్కొని మాట్లాడండి సార్ అంటే, సార్ కనుక్కొని నేను ఎప్పుడు ఫోన్ చేసినా తనంత బిజీగా ఉంటూ కూడా నా ఫోన్ని అటెండ్ చేసి తను నాకు ఎమ్మటే డాక్టర్స్తో మాట్లాడి నాకు చాలా ధైర్యం చెప్పారు. తన రుణం నేను ఈ జన్మకి తీర్చుకోలేను. ఇప్పుడున్న కోవిడ్ పరిస్థితి వేరు. మా